అలా చేశారే అందన్నాడు. ఏమయ్యా కొంచెమన్నా మీకు బుద్ధి ఉందా లేదా? ఇప్పుడు ఏం జరుగుతుండేది? క్లాస్ జరుగుతుంది. క్లాస్ జరుగుతుంటే క్లాస్ని పట్టించుకోవాలా, మీరు ఏందో జరుగుతుందని పట్టించుకోవాలా? ఏంది ఇది?
ఇదే
కోపంగా వీడుండాడా, లేదా కోపం కంట్రోల్లోకి వీడు వెళ్ళిపోయినాడా, లేదా వీడు వీని వీని అధీనంలో కోపం ఉందా?
ఈయన కోపం.
కోపం కోపం కోపం
వీని అధీనంలో కోపం ఉండదా? కోపం అధీనంలో వీడుండాడు
అవును,
అంటే కొంతవరకు ఉండగలుగుతాడు. వీనంతటి వీడు కొంతవరకు ఉండగలుగుతాడు. కానీ నిజంగా ఉండాలంటే వీడు సహజత్వ స్థితిలో వీడు ఉంటే అప్పుడు దీనిని గుర్తించగలుగుతాడు. అప్పుడు దీన్ని గుర్తించగలుగుతాడు. ఏం జరుగుతా అంటే దాన్ని అంతా కూడా చూస్తూ ఉండగలుగుతాడు. ఎంత ఇరిటేట్ చేసినా, ఎంత ఇరిటేట్ అన్నా చేయని కాక నిర్వికారంగా ఉండగలుగుతాడు. కూటస్థ. కూటస్థ అంటే అది బయట ఉండేటివి ఇరిటేషన్ చేసేస్తున్నా కూడా ఏం వికారం చెందడు. ఎందుకు వికారం చెందట్లేదు?
ఆయన సహజ స్థితిలో ఆయన
సహజ స్థితిలో ఉండుట ఒకటి. రెండవది, ఈ ఏదైతే ఇరిటేట్ చేస్తూ ఉందో అది సత్యము కాదు.
అది కూడా
అది సత్యం కాదు, జస్ట్ ఇంద్రియముల ద్వారా తెలియబడుచున్నది. ఇంద్రియముల ద్వారా తెలియబడేదానికి నేనే దానికి ఆధారం. ఇప్పుడు నేను దానికి నేను ప్రాధాన్యం ఇవ్వాలన్నా, నేను నేనుగా ఉండటం అనేది కావాలన్నా?
నేను నేనుగా
నేను నేనుగా ఉంటే ఆటోమేటిక్గా దానికి సంబంధించిన రియాక్షన్ లేదు. ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు నేను అనేటువంటి దాన్ని తెలుసుకోవడం నాకు కావాలనా, లేదా బయట ఉండేదాన్ని తెలుసుకోవడం కావాలనా?
నేను అని తెలుసుకున్న దానికి ప్రాధాన్యత
అది అది ఆత్మ. దాన్నే ఆత్మ అని పేరు పెట్టింది శాస్త్రం. ఇప్పుడు ఆ ఆత్మ ఏది ఎట్లా తెలుసుకోవాలంటే దానికోసం చెప్తున్నారు ఇక్కడే చూడు. నువ్వు ఏదో నువ్వు తెలుసుకో, నువ్వు ఏది కాదో కూడా తెలుసుకోవాలి. నువ్వు ఏది కాదో తెలుసుకుంటే దాన్ని వదలచ్చు, ఏది అవునో తెలుసుకుంటే దాన్ని పట్టుకోవచ్చు.
దాన్ని వదిలేయచ్చు.
అవసరమా కాదా ఇది?
అవును,
నేను ఏది కాదో తెలియాలన్నా వద్దా నాకు?
తెలియాలి.
నేను ఏది కాదో తెలియాలి, నేను ఏదో కూడా తెలియాలి, నేను ఏదో తెలియాలి, నేను ఏది కాదో కూడా తెలియాలి. అది అది జ్ఞానం అంటే అర్థమవుతుందా? క్షేత్ర క్షేత్రజ్ఞయోర్జ్ఞానం ఎత్త జ్ఞానం మతం మమ, పదమూడవ అధ్యాయంలో. క్షేత్రము క్షేత్రజ్ఞుడు అంటే ఏది నేనో ఏది నేను కాదో తెలుసుకో.
లేదండి నేను దేవుణ్ణి పట్టుకుంటా అండి, పో, పోయి దేవుని దగ్గరికి పడు పో, నాకు అవసరం లేదు. ఆ దేవుడు మే ఆ దేవుడే నేను, ఆ దేవుడే నేను, నేనే ఆ దేవుడు.
నేను
అహం బ్రహ్మాస్మి బ్రహ్మైవ అహమస్మి.
బ్రహ్మాస్మి.
అది తెలుసుకోవాలి. కానీ తెలుసుకుని అలా ఉండుటయే, అలా ఉండుటయే.
ఆ- అలా ఉంటా.
ఇంక మళ్ళీ ఏం నువ్వు తెలుసుకుని మళ్ళీ ఏం స్వామి తెలుసుకో ముందు తెలుస్తుంది నీకు.
తెలుసుకుంటే ఆటోమేటిక్గా అలా ఉంటా.
తెలుసుకో తెలుస్తుంది. అందుకు చెప్తున్నారు ఇప్పుడు ఇక్కడ. నేనంటే ఏంటి, నేనంటే ఏంటి అర్థమవుతుంది. ఇప్పుడు నేనేందో తెలుసుకోవాలిగా, నేనేందో తెలుసుకోవాలి, నేను కాందేదో కూడా తెలుసుకోవాలి.
తెలుసుకోవాలి. నేను కానిదేదో తెలుసుకుంటే అప్పుడు నేనేంటో తెలుసుకోవాలని అనిపిస్తుంది.
ఫస్ట్ నేనేందో తెలుసుకుంటే అప్పుడు నేను కాందేదో దాన్ని విడిచిపెడతావు. నేను నేను కాందేదో తెలుసుకుంటూ వినావు అనుకో, ఎన్నెన్ని తెలుసు, ఎన్నెన్ని విడిచిపెడతావు,
అన్నీ అలాగే ఉంటాయి.
అన్నీ అట్లే ఉంటాయి, ఏది పోవు. కాబట్టి నేనేదో తెలుసుకో ముందు. మీరు చెప్పింది ఏంటంటే, మీరు చెప్పిన ప్రకారం ద్వైత సిద్ధాంతం. ఇప్పుడు చూడండి, ద్వైతం ఇక్కడ మాట్లాడుతున్నంత మనం ద్వైతమే. నేను కానిదేదో తెలుసుకునే దానికి ప్రయత్నం చేస్తాడు అంటే దేవుణ్ణి ఆశ్రయిస్తాడన్నమాట వాడు ద్వైతవాది. దేవుణ్ణి ఆశ్రయిస్తే ఆయన పోగొడతాడని అనుకుంటాడు. దేవుణ్ణి ఆశ్రయిస్తే పోగొడతాడు,
అప్పుడు అక్కడే ఆగిపోతాడు కూడా.
దేవుని దగ్గరే ఉండిపోతాడు అంతే. అంటే వీడిని వీడు తెలుసుకోలేడు, వీడికి ఏం పోతాయి?
అంతే అలాగే.
ఏమీ పోవు, ఏమీ పోవు. వీడికి పోవాలంటే పోవాలంటే ఏమి అన్నీ పోవాలని ఏం కాదు, ఇక్కడ పోవు, ఏది పోదండి, అన్నీ అలాగే ఉంటాయి.
అన్నీ అలాగే ఉంటాయి కదా.
పోయేదేంది? నీ మనస్సులో భావన మారుతుంది. మనసులో భావన మారు మనసులో భావన మారితే ఇంకేముంది, అప్పుడు చూసే విధానం మారిపోతుంది. దృష్టిం జ్ఞానమయీం కృత్వా పశ్యేత్ బ్రహ్మమయం జగత్. మన బోర్డు పైన మన స్వామీజీ మనం పెట్టాంగా, పైన హెడ్డింగ్ చూడండి, దృష్టిం జ్ఞానమయీం కృత్వా పశ్యేత్ బ్రహ్మమయం జగత్. నీ దృష్టిని మార్ దృష్టి మారిపోతుంది, భావన మారిపోతుంది. భావన మారిపోతే ఉన్నదేమి మారదు, అదే బ్రహ్మముగా నీకు ప్రకటమగుతుంది.
సరే, ఇప్పుడు ఇప్పుడు దాని గురించి చెప్తున్నారు ఇక్కడ. స్థూ నేను ఏదో, నేను ఏది కాదో రెండు ముందు తెలుసుకో. నేను కాందేదో మళ్ళీ అది ఉందా లేదా అనేది మళ్ళీ వస్తుంది, అది మళ్ళీ వస్తుంది, అన్నీ వస్తాయి. ముందు ముందు నీకు ఒక లక్ష్యం ఒకటే కావాలిగా. లక్ష్యం కావాలన్నా వద్దా? లక్ష్యం అంటే నేను ఏంది తెలుసుకోవాలనేది ముందు నీకు. ఇప్పుడు ఇది వచ్చిందని అనుకోండి, నేను అనేటువంటి దాన్ని తెలుసుకోవాలి అనేటువంటిది వచ్చిందని అనుకోండి. ఇప్పుడు పూజ చేయాలని అనుకోండి, పూజ చేస్తావు. ఎందుకోసం చేస్తావు పూజ?
నన్ను నేను తెలుసుకుని
ఆ నన్ను నేను తెలుసుకునే దానికి పూజ చేస్తున్నా అనేది వస్తుంది అప్పుడు. అదే అలా అలా కాకుండా ముందు నిందని అనుకోండి, అలా కాకుండా ముందు పూజ చేస్తున్నావు అనుకో, ఎందుకోసం పూజ చేస్తావు?
కోరికలు
ఆ దేవుణ్ణి పూజిస్తే ఆ దేవుడు ఏదో ఇస్తాడు అని ఉంటుంది ముందు. నువ్వు అట్లా చేస్తుంటే, నువ్వు వేరే వాళ్ళకి హెల్ప్ చేసావని అనుకో, ఇది ఈ భావన లేకముందు వేరే వాళ్ళకి హెల్ప్ చేసావనుకో, అప్పుడేముంటుంది తెలుసా? వాడికి హెల్ప్ చేస్తే పుణ్యం వస్తుంది, ఆ పుణ్యంతో నాకేదో వస్తుంది అని ఉంటుంది. వేరే వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా గమ్మున ఉంటావు అని అనుకో, వేరే వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెట్టకుండా గమ్మున ఉండవు? పాపం వస్తుందని గమ్మున ఉండవు. చూడండి ఎట్లా ఉందో. నీకు స్వీట్స్ అన్నీ మస్తుగా తినాలని ఉంటుంది, తినాలని ఉంటుంది, ముందు బాగా తింటా ఉంటావు, కంట్రోల్ చేసుకుంటూ ఉంటావు. అదే ఇప్పుడు ఇక్కడికి వచ్చినావు అనుకో, నా సహజత్వ స్థితికి పోవాలంటే ఇది ఓవర్ వెయిట్ అయిపోతుంది. ఆ పాయింట్ చెప్పేది వాళ్ళు మహేష్ బాబు, ఎన్టీఆర్, ఆ ప్రభాస్ వాళ్ళు గమనించినంత కూడా మనం గమనించలేమా? ఒక సినీ యాక్టర్స్ ఉండేటువంటి వాళ్ళు ఉన్నారే, సినీ యాక్టర్స్ వాడు జీవితం కోసం ఎంత కంట్రోల్ చేసుకుంటున్నాడు, ఎంత నియమబద్ధంగా వచ్చినాడు. వాడు వాడు ఆ నియమానికి వచ్చాడు లేదు, అక్కడ ఆ నియమానికి వచ్చాడు కాబట్టే వాళ్ళు అలా అయ్యారు. వాళ్ళు అలా అయ్యారనంటే అలా ఉందిగా. అదేవిధంగా హీరోయిన్స్ని అడిగారు, తమన్నా అని అడిగారు ఒకసారి. ఆమెకి మిల్క్ బ్యూటీ అనేదో పేరు ఏదో ఉన్నట్లుంది. నువ్వు ఎట్లా ఈ విధంగా మిల్క్ బ్యూటీ లాగా ఉంటావు, నువ్వేం తినవా ఏమంటే, ఎవడు చెప్పాడు నేను తిన్నాని? మా ఇంట్లో అంతా ఎంతసేపు నా గురించి గోల ఇళ్ళతో నేను అన్నీ తింటూ ఉంటాను. అయితే సైన్స్ ఏం చెప్తుందంటే ఫుల్గా కడుపుకి ఎప్పుడు తినద్దు,
గ్యాప్ ఉంచాలి.
ఫుల్గా కడుపు తినకూడదు. కడుపుకి ఏం చేయాలి? కడుపుకి నువ్వు తిని కొద్ది కొద్దిగా తింటే నీ గ్యాప్ ఎప్పుడూ ఉండాలా, గ్యాప్ ఎప్పుడు ఉండాలి. కాబట్టి నేనేం చేస్తానంటే, ఆమె ఏమనిందంటే, నేను గంటకు ఒకసారి కొద్ది కొద్దిగా తింటుంటా, ఒకేసారి తిన్ను నేను. ఇప్పుడు మీరు చూడండి, పెళ్ళి కాకముందు సాఫ్ట్గా ఉంటుంది పొట్ట, పెళ్ళి అయిన తర్వాత
పొట్టంతా వచ్చేస్తుంది.
ఏజ్ అయ్యే కొద్దికి
అలాగే ఉండిపోతుంది.
పొట్ట బాగా పెరుగుతుంది, పొట్ట బాగా పెరుగుతుంది. పెరుగుతుందా పెరగదా?
పెరుగుతుంది స్వామి.
ఎందుకు పెరుగుతుంది పొట్ట?
ఏమో
పొట్ట ఎందుకు పెరుగుతుంది తెలుసా మీకు? పెళ్ళి కాకముందు కొన్ని కొన్ని ఉండేటివి,
ఎక్సర్సైజ్, వాకింగ్ అట్లా.
ఏంటంటో కొన్ని కొన్ని ఉండేటివి, మనసుకు కూడా కొన్ని బాధలు ఉండేటివి. ఇవన్నీ ఎట్లా, ఇవన్నీ ఏమి చేయాలా అనేటువంటిది ఉండేది. పెళ్ళి అయ్యింది, పెళ్ళి అయిన తర్వాత కొన్ని బాధలు తగ్గుతాయి, ఇంకొన్ని బాధలు పెరుగుతాయి. ఆ తర్వాత పెళ్ళి అయిన తర్వాత ఏదో ఒక జాబో ఏదో ఒక దాంట్లో సెటిల్ అవుతారు. సెటిల్ అంటే పెళ్ళి కాకముందు కూడా సెటిల్ కావచ్చు, పెళ్ళి కాకముందు సెటిల్ అవుతారు, పెళ్ళి అయిన తర్వాత కూడా సెటిల్ అవుతారు. సరే, పెళ్ళి అయ్యి ఒక ఇద్దరు పిల్లలు అయిపోయారని అనుకోండి, స్త్రీలకైతే ఒక ఫ్రీ వచ్చేస్తుంది. ఇంకా
ఇంకా నా పని అయిపోయింది.
పిల్లలు అయిపోయినారు, మ్యారేజ్ మ్యారేజ్ మంచి స్థాయిలో ఉన్నాం, ఇప్పుడు నా నా లైఫ్ ఒక డీల్ చేయడం అనేటువంటిది ఒక సెటిల్ అయిపోయింది. ఇప్పుడు నేను ఏమి తిన్నా పర్లేదు, ఎలా ఉండినా ఓకే గెట్ ఆన్ అవుతుంది అనే దృష్టి వచ్చేసినప్పుడు ఏమవుతుంది తెలుసా, వీళ్ళు ఇష్టం వచ్చిన ఈ హీరోయిన్స్ చూడండి మీరు కావాలంటే, ముందు పెళ్ళి పెళ్ళి కాకముందు ఒక రకంగా ఉంటారు, పెళ్ళి అయిన తర్వాత ఒక రకంగా అయిపోతారు. సినీ ఫీల్డ్లో ఉన్నప్పుడు ఒక విధంగా ఉంటారు, సినీ ఫీల్డ్ విడిచిపెట్టిన తర్వాత
ఒక విధంగా ఉంది.
స్టౌట్ మారిపోతారు. అట్లాగే శ్రీముఖి ఉంది చూడండి, ఆ యాంకర్ యాంకర్ శ్రీముఖి పదో తరగతిలో నూట ఎనిమిది కేజీలు అట్ట ఆవిడ.
అవును.
పదవ తరగతిలో నూట ఎనిమిది కేజీలు ఉంటే ఈ ఇంటికి ఏదన్నా ఒక కేక్ ఏదన్నా తెస్తే నేను తినేయాలి ముందు అంతే అని తినేదంట ఆవిడ. లాస్ట్కు ఆ వెయిట్ అదంతా అయ్యి నడిచేదానికి ఇబ్బంది అయిపోయి అప్పుడు తనంతట తనకే రియలైజేషన్ అయ్యి తర్వాత క్రమంగా క్రమంగా తగ్గించిందట. ఇవన్నీ నాకు ఎట్లా తెలుసు అని అడగద్దండి. అప్పుడప్పుడు మైండ్ రిలాక్సేషన్ కోసం ఏందో ఒకటి పెడితే ఇట్లాంటివి వస్తూ ఉంటాయి.
అంటే వాణిశ్రీ కూడా స్వామి పద్నాలుగు వందలు ఫోర్ హండ్రెడ్ కేజీస్ చనిపోయింది.
మరి అట్లా ఉన్నోళ్ళు వాళ్ళు మెయింటైన్ చేసుకున్నారు కదా, కేవలం శరీరం మెయింటైన్ చేసుకునే దానికి వాళ్ళు అలా ఉన్నారంటే మనం ఇంకా శాస్త్రాన్ని పట్టుకున్నటువంటి వాళ్ళు శాస్త్రం ప్రకారం అన్నా ఉండాలి. శాస్త్రం ఇంక మళ్ళీ శాస్త్రాన్ని ఏం పట్టుకున్నట్లు? నీకు శాస్త్రం ఎట్లా అర్థమవుతుంది? అర్థమవుతుందా? నువ్వు దీన్ని తెలుసుకుంటే తెలుసుకుంటే అప్పుడే నీ నీ ప్రవర్తనలో చేంజింగ్ వచ్చేస్తుంది.
తెలుసుకోకుండా దీంట్లో దీంట్లో గేమ్ ఆడే వాళ్ళు ఉంటారు కొంతమంది. నాకు తెలుసు, మళ్ళీ ఆడిపోయిన తర్వాత ఇదంతే అదంతే, ఇదంతే అదంతే. రాత్రి ఒక ఇది వచ్చిందనమాట. ఏది మన క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగంలో ఒక పూర్వపక్షి ఏమిటంటే, అయ్యా పండితుడు, పండితుడు అతను, పండితుడు అంటే మీ పాండిత్యం. అతను ఏం చెప్తాడంటే అహం బ్రహ్మాస్మి బ్రహ్మైవాహమస్మి అని చెప్తాడు. మీ అందరికీ కూడా బాగా వివరిస్తాడు. అహం బ్రహ్మాస్మి నీట్గా వివరిస్తాడు. మీకు కూడా కరెక్టే, నేను కూడా అహం బ్రహ్మాస్మి అనిపిస్తుంది. బ్రహ్మైవాహమస్మి మీకు కూడా తెలుస్తుంది, వాడికి కూడా తెలుస్తుంది. బుక్కు మూసిపెట్టి లేచిన తర్వాత నాది నాదే, నీది నీదే. వీడుంటాడు ఎవడు? పండితుడు. ఇప్పుడు అతను పండితుడుగా ఉండేటువంటి వాడు చెప్తున్నాడు కదా, వాడు ఇప్పుడు సంసారే కదా. అంటే క్షేత్రజ్ఞుడుగా ఉండేటువంటి వాడు సంసారియే అవుతాడు కానీ, క్షేత్రజ్ఞుడు సంసారం అవుతాడు కానీ క్షేత్రజ్ఞుడు బ్రహ్మ ఎట్లవుతాడు అనేది పూర్వపక్షి అడుగుతున్నాడు. అంటే ఏంటి, ఇట్లాంటి మహానుభావులందరూ కూడా లోకములో ఉండి లోకాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు. వాడి వివేకం చూడు ఎంత పెరిగింది. అహం బ్రహ్మాస్మి బ్రహ్మైవాహమస్మి నీట్గా చెప్తాడండి. నీట్గా నేనే ఆత్మస్వరూపం, నువ్వు ఆత్మస్వరూపం చూసుకో, ఇప్పుడు నువ్వే ఆత్మస్వరూపాన్ని కావాల్సి నిరూపిస్తాడు నిరూపిస్తాడు. అయినా బయట ఉండేటువంటి విషయముల పైన ఆసక్తి తగ్గిందా? తగ్గిందా? అవంతా అవంతా ఇప్పుడు మనస్సుకు సంబంధించిన అంశాలుగా. దానికి ఆచార్యులు వారు చెప్తారు, వాడు పండితాధముడు, పండిత అధముడు. వాడు పండితుడని నువ్వు తీసుకున్నావు కానీ మేము తీసుకున్నామా? చూడండి, ఆ పాయింట్ దగ్గర రావద్దు మనం, రావద్దా అండి? వాడు పండిత ఆధముడయ్యా, వాణ్ణి పండితుడు నువ్వంటున్నావు, మేమనలేదే, శాస్త్రం అనలేదే, శాస్త్రం అంగీకరించలేదప్ప. శాస్త్రం ఏం చెప్తుంది? శాస్త్రం నువ్వు నీ స్థితిలో ఉంటే, నువ్వు నీ స్థితిలో ఉంటే నీకు తెలుస్తుంది బయట ఉండేటువంటి విషయముల యొక్క అల్పత్వం అనేది, దాని యొక్క స్వరూప స్వభావాలు అనేటువంటి నీకు తెలుస్తుంది. నీకు నీ స్వరూప స్వభావమే నీకు తెలియలేదు, నీకు ఇంకెట్లా తెలుస్తుంది? కాబట్టి అవన్నీ పండితాధములు, అది నిజమైన పాండిత్యం కాదు. అప్పుడు క్షేత్రజ్ఞునికి సంసారం లేదు, క్షేత్రజ్ఞునికి సంసారం లేదు.
అని నీకు అప్పుడు తెలుస్తుంది. ఎందుకంటే ఇవన్నీ చెప్పడం మన మనస్సుల్లో ఇవన్నీ ఉంటాయి, వీటన్నింటినీ వివరిస్తారు ఆచార్యుల వారు. ఎంత నిజంగానే అవి వింటే ఎట్లుంటుంది తెలుసా? నిజంగానే మనల్ని నేను ఒకటి చెప్తూ ఉంటాను, తాత మనవడు, తాత మనవడు ఇద్దరు నడిచిపోతూ ఉంటారు. మనవడు వేలు పట్టుకొని ఉంటాడు, తాత వాణ్ణి పట్టుకొని వాడితో మాట్లాడుకుంటూ ఎంత ఎంజాయ్ చేస్తూ పోతారు చూసారా?
అవునండి.
వీడికి లేనిపోని ప్రశ్నలు వేసేది వీనికి మన మనవడికి, ఎందుకంటే వాడికి ఇంకా తెలియదు, ఏమీ తెలియదు కాబట్టి అదెందుకు తాత ఇదెందుకు తాత అని వీడు అడుగుతూ ఉంటాడు.
మ- మనవాడు ఏం తెలియదు.
ఆ తాతకి ఏంటంటే వాడికి వేరే పని లేదు,
అవును,
వాడితో మాట్లాడే వాళ్ళు కూడా లేరు. ఇప్పుడు ఏం చేస్తాడు, వాడుకుండే సమయాన్ని వాడితో వెచ్చిస్తూ వాడు అడిగిన దానికి సమాధానాలు చెప్పుకుంటూ, ఇప్పుడు చూడండి మనవడితో చెప్తా ఉంటాడు వీడు, వీడు హ్యాపీగా ఫీల్ అవుతాడు కదా చెప్తూ మాట్లాడుతూ.
చాలా. అవును,
అలాగా ఆచార్యులు వారు శాస్త్రాన్ని మనకు చెప్తూ, శాస్త్రాన్ని వివరిస్తూ, వాడికి ఏవేవి ఉన్నాయో వాటన్నింటినీ తెలియజేస్తూ, నాయన ఇట్లా పోవాలా అట్లా పోవాలా ఇట్లా పోవాలా అన్నీ వాడికి తెలిసిన దాన్ని తెలియని దాన్ని అన్నీ చెప్తాడు.
అందులో ఆయన ఆనందం పొందుతారు.
అందులో ఆయన ఆనందాన్ని పొందడం ఏమీ లేదు, టైంపాస్ అక్కడ అవుతూ ఉంటుంది అంతే. శాస్త్రాన్ని మన పైన కరుణతో శాస్త్రం ఇలా చెప్తుందని చెప్పాడంతే. దాంట్లో ఆనందం పొందితే అప్పుడేమైంది, స్వరూపంలో లేడని అర్థం. స్వరూపంలో ఉండేవాడు వేరే దాన్ని ఆనందాన్ని పొందుతాడంటే ఏమైంది?
అంటే వేరే దానికి
అంటే మనం మనం అక్కడ లేం కాబట్టి అది వస్తూ ఉంది.
అంటే కా- నేను అనేది శాస్త్రాన్ని మనం వివరిస్తూ శాస్త్రాన్ని ఆయన అనుభవిస్తున్నారు అంటున్నాను.
అనుభవించడం అనేది లేదు.
లేదు.
శాస్త్రం కూడా, శాస్త్రాన్ని అనుభవించడం ఏంది? శాస్త్రాన్ని అనుభవిస్తున్నాడంటే ఏమైంది? అనుభవించే వాడు ఒకడున్నాడు, అనుభవించేది ఒకటి ఉంది, అది లేదు అక్కడ.
ఉంది.
శాస్త్రం అనేది దాంట్లో మీరు వింటే తెలుస్తుంది. శాస్త్రం ఇప్పుడు నిరర్థకమా నిరర్థకం కాదా? జ్ఞాని విషయంలో శాస్త్రం నిరర్థకమా లేదా సార్థకమా? జ్ఞాని విషయంలో శాస్త్రం పని లేదు పో. జ్ఞాని జ్ఞాని విషయంలో శాస్త్రం అవసరమే లేదు. అయితే అంతవరకు ఆ స్థితికి పోయిన దానికి శాస్త్రమే ఆధారం. ఇప్పుడు ఆ ఏ స్థితిలో ఉండాలో ఆ స్థితిలో ఉన్నాడు, ఇప్పుడు శాస్త్రంతో పని లేదు. అదే చర్చ జరిగింది. అది క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగం అంటే అదే.
అదే విషయాన్ని ఇప్పుడు ఇక్కడ చూడండి, దాన్ని దాన్నంతా ఒక సాలిడ్గా చేసి స్మూత్గా చేస్తే, ఒక క్యాప్సూల్ లాగా చేస్తే అది ఇది. ఏమిటి? నేనెవరు? ఆత్మ కహ. ఆత్మ అంటే ఏంటి? ఏంటంటే చెప్తున్నాను చూడప్ప, స్థూల సూక్ష్మ కారణ శరీరాదు వ్యతిరిక్త. స్థూల సూక్ష్మ కారణ శరీరాలు ఏమున్నాయో దానికంటే వ్యతిరేకమైనది. ఇప్పుడు బ్రహ్మ అంటే ఏమో చెప్పండి మాకు కావాలండి. నీకు ఈ చెప్పేదానికి ఎట్లా ఉంది, చెప్పేదానికి కుదరదు, అది ప్రత్యక్షంగా తెలియదు అన్నాడు. నాకు ఏదో ఒక విధంగా చెప్తే సరిపోతుంది. సరే, బ్రహ్మం ఆకాశ సదృశం. బ్రహ్మ ఎటువంటిది? ఆకాశ సదృశం, ఆకాశము వంటిది. దీన్ని సాదృశ్యోపమానం అంటారు. ఉపమాన ఉపమాన ప్రమాణం. ఉపమానం అనంటే నీకు ఒకదాన్ని చూపించి కంపేర్ చేస్తూ చెప్పడం. ఇప్పుడు సాదృశ్యోపమానం అంటే ఒకదాన్ని చూపించి దో ఇది ఆకాశము వంటిది బ్రహ్మ. ఆకాశం కాదు, ఆకాశం వంటిది అన్నాడు కానీ ఆకాశం కాదు అని అయిపోయిందిగా. ఆకాశం వంటిది. ఆకాశం వంటిది అంటే ఏంటి ఇప్పుడు ఇక్కడ అర్థము? ఆకాశమునందు అన్నీ ఉంటాయి, ఆకాశం నందు అన్నీ ఉంటాయి, అన్నింటిలో ఆకాశం ఉంది, కానీ ఆకాశం దేనితోనూ సంబంధం లేదు. అలాగే ఆత్మస్వరూపం అనేది అంతటా ఉంది, దేనితోనూ సంబంధం లేదు. అయితే అవన్నీ ఉండేదానికి అదే ఆధారం. అదేదో ముందు దాన్ని తెలుసుకుందులే, ముందు నీ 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 దగ్గర చూడు. స్థూల దేహము, సూక్ష్మదేహము, కారణదేహం మూడు ఉన్నాయిగా. ఈ మూడు దేహములు దేని వల్ల నిలబడిందో అది ఆత్మ. ఇప్పుడు వ్యతిరేక దృష్టాంతం, ఉష్ట్ర వైధర్మ్య జ్ఞానం ఖడ్గమృగ జ్ఞాన జనకం. ఉష్ట్రము ఒంటె, ఒంటె, ఖడ్గమృగము.
అది హిపోటిక్స్
ఈ ఖడ్గమృగం ఉంది కదా, ఈ ఖడ్గమృగానికి ఒంటికు చూడండి ఎంత ఉంటుంది.
చాలా తేడా.
పొట్టిగా ఉంటుంది, అది చాలా హైట్,
ఇది పొట్టి, అది హైట్.
అది హైట్.
నెక్స్ట్ చూడండి దానికి అన్ని దానికి ఇది డెడ్ ఆపోజిట్, డెడ్ ఆపోజిట్ కదా.
అవును అవును
అంటే ఏదైతే నీకు తెలిసిందో దానికి ఆపోజిట్ అయినటువంటిది ఈ ఖడ్గమృగం.
ఖడ్గమృగానికి డెడ్ ఆపోజిట్ ఒంటె, ఒంటికి డెడ్ ఆపోజిట్ ఖడ్గమృగం. ఇప్పుడు వీడికి ఒంటి తెలుసు, ఖడ్గమృగం తెలియదు. ఇప్పుడు వీడు విన్నాడు, పొడువుగా ఉంది ఒంటికి ఇది, దానికి కురచగా ఉంది, పొట్టిగా ఉంది. కాళ్ళు దీనికి పొడువు, దానికి పొట్టి.
పొట్టిగా ఉండదు.
చూడండి, దాన్ని చూస్తానే ఓ దానికి ఇది ఆపోజిట్ అని తెలిసిందిగా.
అవును
అంటే ఒకటి తెలిస్తే ఇంకోటి తెలిసినట్లయితుందిగా.
అవును
ఇప్పుడు దేహాలు, స్థూల దేహము, సూక్ష్మదేహము, కారణ దేహం మూడు ఉన్నాయిగా. ఈ మూడింటికంటే వ్యతిరేకమైనది.
ఉన్నాయి.
ఆత్మను తెలుసుకోవాలి కదా, ఆత్మను పట్టుకోవాలి కదా.
అవును.
నువ్వు ఎక్కడ ఆత్మను పట్టుకోవాలంటే స్థూల దేహం ఉందే దానికి వ్యతిరేకమైనది. అంటే స్థూల దేహం ఏదుందో స్థూల దేహం ఆత్మ కాదు. సూక్ష్మదేహం ఉందే సూక్ష్మదేహానికి ఆత్మ, సూక్ష్మదేహం ఆత్మ కాదు. కారణదేహం ఉందే అది కూడా ఆత్మ కాదు, వ్యతిరేకం.
అవును.
ఇది వ్యతిరేక దృష్టాంతం. అంటే ఇప్పుడు నీ దగ్గర ఏది స్థూల దేహం ఉంది, సూక్ష్మదేహం ఉంది, కారణదేహం ఉంది, ఉందిగా నీ దగ్గర. ఇవి ఆత్మ కాదు.
కాదు.
అయితే ఇవి నిలబడి ఉండేది దాని వలననే. అంటే ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు? నువ్వు దీనికి ప్రాధాన్యం ఇస్తున్నావు కానీ ఆత్మకు ప్రాధాన్యం తెలుసుకో. అంటే నువ్వు ఆత్మతత్వాన్ని తెలుసుకోవాలంటే దీనికి వ్యతిరేకంగా ఉండేదాన్ని తెలుసుకుంటే, అది నువ్వు గుర్తిస్తే, దాన్ని గుర్తించాలంటే దీని ఈ దీని మార్పు వచ్చేస్తుంది ఇక్కడ. తర్వాత పంచకోశాతీత, పంచకోశ అతీత. పంచకోశాలు ఉన్నాయిగా, అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయ. తైత్తిరీయోపనిషత్తులో ఈ పంచకోశాల గురించి వస్తుంది. సరే, ఈ పంచకోశాలు అనేటువంటివి ఏమున్నాయో దీనికంటే అతీతమైనది, అతీతమైనది. ఇప్పుడు కోడి కత్తి, కోడి కత్తిని దేంట్లో పెడతారు?
కాళ్ళకి
కాళ్ళ
కట్టేది కాదు, దేనిలో పెడుతారు, ఎత్తి పెట్టుట. కోడి కత్తి ఎట్లుంటుంది?
ఇది మన సర్జికల్ నైఫ్ లాగా ఉంటుంది.
షార్ప్. అది ఎంత దాన్ని అట్లంటే చాలు లేపేయడమే, అట్లా ఉంటుంది. దాన్ని ఏం చేస్తారు, దానికి ఒక సపరేట్ ఒక ఒక క్లాత్తో తయారు చేసినటువంటిది ఉంటుంది. దానిలో ఇప్పుడు మామూలు మన ఈ హుక్స్ వేసేటి ఉంటాయి చూడండి, హుక్కులు హుక్కులు వేయాలంటే మనం పైన ఇదేస్తాం కదా, కొక్కి కొక్కి ఉంటుంది. ఆ కొక్కి తగులుకోవాలంటే కింద ఒకటి పెడతాంగా, అలాగా వర ఇప్పుడు బాకు పెడతాం చూడండి, బాకు పెట్టేదానికి వర ఒకటి ఉంటుంది, దాన్ని వీడు బొడ్లో పెట్టుకుంటాడు.
అవును.
ఈ ఈ చాకు ఉంది చూడు, బాకు కంటే ఇంకా షార్ప్ ఇది.
అవును.
అందువలన దీన్ని ఏం చేస్తాడంటే ఆ గుడ్డతో ఉండేటువంటి దాంట్లో వరలు గుడతాడు. గుడ్డలో వరలు ఉంటాయి, గుడ్డలో వరలు. ఇప్పుడు దాంట్లో అన్నీ పెట్టేస్తారు కత్తులన్నీ. వీడు ఒక పదో పన్నెండో పెట్టుకో ఉంటాడు కత్తులు. ఈ పదో పన్నెండో వాటిని మళ్ళీ షార్ప్ చేసుకుంటూ దాన్ని షార్ప్ చేయడానికి కూడా సపరేట్ ఒక రాయి ఒకటి వస్తుంది, దాన్ని షార్ప్ చేసుకుంటూ దాంట్లో పెట్టుకుంటాడు. సరే, ఇప్పుడు ఎందుకు చెప్తున్నామంటే ఇప్పుడు ఈ ఈ పది పన్నెండు ఏవో ఉన్నాయే కత్తులు, వాటన్నింటినీ దీంట్లో పెట్టేశాడు.
అవును.
దీంట్లో పెట్టేసి రౌండ్ చేసి చుట్టేస్తాడు.
అవును.
రౌండ్ మన చాప చుట్టినట్లుగా చుట్టేస్తాడు.
అంటే మన టూల్స్ కి చూస్తుందండి, అలా అలా చేసి ఒకటి వస్తుంది.
అలా అలా చుట్టేసి దాన్ని కట్టేస్తాడు. ఇప్పుడు నీకు చూస్తే ఏం కనిపిస్తుంది?
ఒక చిన్న కట్లా
ఏదో కనిపిస్తుంది. ఇప్పుడు దీంట్లో తీస్తే ఒకటొకటే ఒకటొకటే ఒక్కొక్క కత్తే వస్తుంది కదా బయట.
వస్తుంది.
ఈ కత్తులన్నీ లోపల ఉన్నాయి కదా, కత్తులన్నీ లోపల ఉన్నాయి.
అవును,
కానీ నువ్వు ఇట్లా తీస్తే ఒకటికి బయటపడింది, మళ్ళీ తీస్తే రెండోది బయటపడింది, ఇట్లా తీస్తే మూడోది బయటపడింది, తీస్తే నాలుగోది బయటపడింది.
ఇంకోటి
అయితే అన్నీ ఇప్పుడు ఏమైనాయి? అన్నీ చుట్టబడి ఉన్నాయి, అన్నీ చుట్టబడి ఉన్నాయి కదా.
ఒకటి కూడా ఉన్నాయి.
తర్వాత మనకి యాంటెన్నా ఉంటుంది, రేడియో యాంటెన్నా.
అవును,
దాన్ని ఏం చేస్తాం? ఇట్లా లాగితే పైకి వస్తుంది, ఒక ఐదు స్టెప్స్ అట్లా ఉంటుంది.
ఉంటుంది, ఇలా పైకి వస్తుంది.
వస్తాయి.
ఈ ఐదు స్టెప్స్ మళ్ళీ పైన దాన్ని అట్లా అన్వేస్తే
ప్రెస్ చేస్తే లోపలికి వెళ్ళేది.
అప్పుడు అది లోపల.
అంతా లోపల వెళ్ళిపోతుంది. ఇప్పుడు యాంటెన్నా పైకి పోయింది, పైకి వచ్చింది. ఇప్పుడు మనోళ్ళు స్టీల్ పాత్ర సామాన్ల సెట్,
అవును,
అవును, ఒక దాంట్లో ఒకటి, ఒక దాంట్లో ఒకటి, ఒక ఒక దానికి.
అలా అలవాటు చేసుకుంటారు.
అవి దాంట్లో ఆరో ఐదో సెట్లు వస్తాయి.
అవును,
ఇప్పుడు ఏం చేస్తాడు? పైన ఒకటే కనిపిస్తుంది మనకి, దాంట్లో
ఒక నాలుగైదు
చిన్న చిన్నవి లోపల.
దానికంటే చిన్న సైజు ఒకటి, దానికంటే చిన్న సైజు ఒకటి, దానికంటే చిన్న సైజు ఒకటి, అన్నీ పెట్టేసి ఉంటాడుగా. అన్నింటికి మళ్ళా మూతలు వేసి ఉంటారు, అన్నీ పెట్టి ఉంటారు అక్కడ. ఒక్కదాన్ని తీస్తే లోపల ఇంకా ఐదు వస్తాయి బయట, వస్తాయి రావా?
వస్తాయి.
అలాగే ఈ శరీరం ఇప్పుడు ఇక్కడ ఉంది, ఈ శరీరం ఇక్కడ ఉందిగా. ఈ శరీరములో ఇవన్నీ ఇవన్నీ ఒకటొకటే ఒకటొకటే ప్యాక్ చేశారన్నమాట. ఇది అన్నమయ ప్యాక్, ఇది అన్నమయ ప్యాక్ అంటే అన్నమయమైనటువంటి వర. దాని లోపలికి పోతే ప్రాణమయ పొర. మనోళ్ళు ఏందో ఏడు ఏడేడు సముద్రాలకు అవతల మళ్ళా ఆడొక గుహ, ఆ గుహ లోపలికి పోతే ఆ గుహ లోపల ఏదో ఒకటి ఉంటుంది. దాని లోపలికి పోతే ఆడేదో దాటుకొని పోవాలా. ఇవన్నీ దాటుకొని పోతే మళ్ళా లోపలికి వెళితే ఒక దీపం వెలుగుతూ ఉంటుంది. ఆ దీపం దగ్గర రెండు పాములు కాపలా ఉంటాయి. ఆ రెండు పాములను చంపి ఆ దీపాలను ఆర్పితే వాడు చస్తాడు. ఆహా,
చిలకలో ప్రాణం దాన పద్ధతిలో
అట్లాగా ఇప్పుడు ఏంటంటే లోపలుంది. ఇప్పుడు చూడు, ఒక పొర, అన్నమయ పొర, పైన పొర. ఈ పొరకు లోపల ప్రాణమయ పొర, దానికి లోపల
మనోమయ.
మనోమయ పొర, దానికి లోపల విజ్ఞానమయ పొర, దానికి లోపల ఆనందమయ పొర, దానికి లోపల స్వరూపం. ఈ స్వరూపాన్ని ఇప్పుడు ఇవన్నీ ఏం చేసినాయి? కప్పేసి ఉన్నాయి. ఇవన్నీ మూసిపెట్టి కప్పేసి ఉన్నాయి. దాన్నే అందుకనే దాన్ని ఏమంటారంటే వర అంటారు. ఆ వరనే కోశము అంటారు. కోశం అంటే వర. అన్నమయ కోశ, ప్రాణమయ కోశ, మనోమయ కోశ, విజ్ఞానమయ కోశ, ఆనందమయ కోశ, ఇవన్నీ కోశములు. ఈ కోశములు స్వరూపం కాదు. ఈ కోశములు స్వరూపం కాదు. అయితే ఈ కోశములకు లోపలుండేది స్వరూపం. అయితే ఈ కోశములన్నీ నిలబడి ఉండేది దాని వలననే. దాని వలన ఇవన్నీ నిలబడి ఉన్నాయి. అర్థమవుతుందిగా? అందుకనే పంచకోశ అతీత, పంచకోశముల కంటే అతీతమైనది. తర్వాత అవస్థాత్రయములు, అవస్థాత్రయాలు. ఇప్పుడు స్థూల ప్రపంచం, స్థూల ప్రపంచం కనిపిస్తుందిగా నీకు? ఇది స్థూల ప్రపంచం, ఇది ఒక అవస్థ. ఇది అవస్థ అంతే, ఇదేం ఉండేది కాదు. ఇది ఇది ఉంటే ఎప్పుడు ఉండాలా, ఇది ఎప్పుడు ఉండాలా. కానీ ఎట్లుంది? ఇప్పుడు చూస్తూ ఉంటే ఉంది, పడుకొని నిద్రపోతే వేరేది వచ్చేసింది, వేరే ప్రపంచం వచ్చింది.
స్వప్న ప్రపంచం
కొత్త ప్రపంచం కాదు, అది వేరే ప్రపంచం, స్వప్న ప్రపంచం. స్వప్న ప్రపంచం అని నీకు అప్పుడు తెలుసా?
తెలియదు,
అప్పుడు తెలియదు. అంటే అప్పుడు ఆ ప్రపంచం వచ్చింది, అంటే ఈ ప్రపంచం ఏమైంది ఏమో.
పోయి
అంటే ఉంటే కదా, ఇది అవస్థ, నీకొక అవస్థ.
చూస్తే కనిపిస్తుంది, లేకపోతే.
స్థూల స్థూల శరీరంతో ఉన్నప్పుడు నీకు ఏది తెలిపిస్తా ఏది తెలుస్తుందో అది జాగ్రత్త అవస్థ. స్థూల ప్రపంచంతో వ్యవహారం చేసేదంతా జాగ్రత్త, అదంతా వస్తాయి. దీని వివరణే ఇదంతా. ఇంకా తత్వ వివేకం.